ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు రాజమహేంద్రవరం ముప్పై ఏడవ వార్డులో జనసేన పార్టీ డివిజన్ ఇన్ఛార్జ్ దూలం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా జనసేన సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, మాజీ కార్పొరేటర్ పంతం కొండలరావు పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సినీ రంగంలో పవర్ స్టార్గా విరాజిల్లుతున్న పవన్ కళ్యాణ్ రాజకీయ రంగంలోనూ ఎన్నో అవాంతరాలు అధిగమించి ఎన్డీఏ కూటమి విజయంలో కీలక భూమికను పోషించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ అనేక విధాలుగా సుపరిపాలన అందించడం లక్షలాది మందికి స్ఫూర్తిదాయకంగా మారింది అన్నారు. అనంతరం ఆయా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.